ఫస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగిన విధ్వంసంతో రాష్ట్రం ఎంత నష్టపోయింది అని క్లియర్గా అన్నమాట. ఒక్క జీడిపి రూపేణా నష్టపోయింది పూర్తిగా ఐదు సంవత్సరాలకి కలిపి చూస్తే కనుక ఏడు లక్షల కోట్ల పైచిలుకు అన్నమాట జీడిపి పెరగాల్సింది తగ్గింది. ఏడు లక్షలు ప్రతి సంవత్సరానికని కాదు, ఒక్కో సంవత్సరంలో లక్ష, లక్షన్నర అట్లా పెరగాల్సింది నికరంగా ఏడు ఏడున్నర లక్షల దాకా జీడిపి కోల్పోవటం జరిగింది. దానికి పర్యవసనంగా మనకి రావాల్సిన ట్యాక్సెస్ కూడా, స్టేట్ ఓన్ రెవెన్యూ కూడా దాదాపు డెబ్బై వేల కోట్ల పైగానమాట నష్టపోవటం చూసాం. అంటే ఆ ఐదు సంవత్సరాల్లో కరెక్ట్గా పాలించుంటే గనక డెబ్బై రెండు వేల కోట్లు ఎక్స్ట్రా రెవెన్యూ రాష్ట్రానికి వచ్చేది. అండ్ అనే హయ్యర్ బేస్ ప్లాట్ఫాము రెండు వేల ఇరవై నాలుగు కొత్త ప్రభుత్వం వచ్చేపాటికి ఉండేది. కానీ అప్పుడు జరిగిన విధ్వంసం వలన ఎంత నష్టపోయాం అనేది మనం అర్థం చేసుకోవాలి. అదే టైంలో ఇటు తెలంగాణతో కంపేర్ చేసుకున్నా, ఎందుకంటే అనొచ్చు పది సంవత్సరాల పైన దాటిపోయింది కదా, ఇంకా తెలంగాణతోటి కంపారిజన్ ఎందుకని. అయినా సరే అందరం తెలుగువారు, కంపేర్ చేసుకుంటే కనుక తెలంగాణతోటి మనం రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో పెరిగిన తీరు thirteen point two one percent అనమాట జీడిపి గ్రోత్ రేట్. అదే టైం అప్పుడు తెలంగాణ కూడా పోటీగా దాదాపు థర్టీన్ అండ్ హాఫ్ పర్సెంట్ తోటి పెరిగింది. కానీ మనది యాభై ఎనిమిది శాతం పాపులేషన్ పైన డిపెండ్ అయింది. ఎందుకంటే బైఫర్కేషన్ అయినప్పుడు అనమాట ఆ బేసిస్ వాడారు కాబట్టి ఫార్ములా దానికి లెక్కేసుకుని చూస్తే గనక మనం నేషనల్ యావరేజ్ కంటే ఎంత గణనీయంగా పెరిగామనేది కూడా అర్థం చేసుకోవాలి.